నమస్తే అండి. ఈరోజు మనం ఆదర్శ్ నగర్ వచ్చినాం, న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్. ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి, బంజారాలకు కూడా ఎంతో సేవ చేసిన వ్యక్తి, తెలంగాణ కోసం ఎంతో త్యాగం చేసిన వ్యక్తి, తెలంగాణ పో కేసీఆర్కు నమ్మిన బంటులాగుండి kcr తండాలలో తిరగడానికి కేసీఆర్ను ఒక హనుమంతుల్లాగా పనిచేసిండ్రు. అప్పుడు హనుమంతుడు అని పిలిచేటోళ్ళు, కానీ అన్న పేరు రాముల్ నాయక్ అన్న. అసలు అన్న లాంటి వాళ్ళు ఈ పాటికి మంత్రి పదవులలో ఉంటారు అనుకున్నాం. kcr అన్యాయం చేస్తే kcr మీద కూడా కొట్లాడిండు. బంజారాల నుంచి కూడా ఒక్క మంత్రి పదవి లేదు. అసలు మంత్రి పదవిగా మంత్రిగా ఉండాల్సిన వ్యక్తి మరి ఇంకా ఏం లేకుండానే ఉన్నాడు. వాళ్ళ ప్రభుత్వమే ఉంది. అన్న పేరు రాముల్ నాయక్ అన్న. అన్న నమస్తే.
నమస్తే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది. మీది మొన్న ఒక విజువల్ చూసిన, ఒక వీడియో, మీరు Naveen Yadav గారిని కౌగులించుకొని కంటి నిండా నీళ్ళు వచ్చిన చుక్కలు కూడా నేను చూసిన. అసలు మీకు వాళ్ళకున్న అనుబంధం ఏంది? మీకెందుకు కంటికి నీళ్ళు వచ్చినాయి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ఆ రోజు కేసీఆర్కి ఎవరు గతి లేకుండే,
అంతేనా?
ఒక రథం లేకుండే పాపం. ఆ రోజు శ్రీశైలం యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్కు నేను సుదర్శన్ అన్న కూకట్పల్లిలో ఉంటుండే.
చిన్న శ్రీశైలం యాదవ్,
ఆయన రిక్వెస్ట్ చేసి అన్న ఒక రథం ఇప్పి అంటే ఆ రథం తీసుకొచ్చి ఇచ్చిండు. రథం తీసుకొచ్చిన తర్వాత ఆయన చాలా సాక్రిఫైస్ చేసిండు, డబ్బులు ఇచ్చిండు, రకరకాలుగా చేసిండు. కానీ kcr పదవిలో వచ్చిన తర్వాత అవి అన్నీ మర్చిపోయి తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, ఆయన తెలంగాణకు ఎంత సపోర్ట్ చేయాలనో అంత సపోర్ట్ చేసిండు. తెలంగాణకు కావాల్సింది రావాల్సింది అన్నీ చేసుకుంటూ వచ్చిండు. కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత నాకు నిన్ను ఎందుకు ఆనంద బాష్పాలు ఎందుకు ఇదైంది అంటే నేను బాధతోటి కాదు, ఏమైంది అనుకున్నామంటే ఇవాళ వాళ్ళకు చిత్తశుద్ధి కనుక ఉంటే ఆ రోజు తెలంగాణ గురించి మాట్లాడన్నాడు, ఈయన తెలంగాణ గురించి ఇది చేస్తున్నది. ఆ రోజు చంద్రబాబు నాయుడు తడిపారు చేయించిండు, ఈయన ఈయన తడిపారు చేయించిండు శ్రీశైలం యాదవ్కు.
కేసీఆర్కి సపోర్ట్ చేసినందుకు తడిపారంటే
తడిపారంటే నువ్వు సిటీ వదిలేసి వెళ్ళిపోవాలి, నువ్వు వన్ వన్ ఇయర్ సిటీ వదిలేసి బెంగళూరులో ఉన్నాడు ఆయన.
ఇప్పుడు కేసీఆర్కు తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేయడం వల్ల అన్ని కష్టాలు పడ్డారంటారు.
ఇవి అన్నీ అన్ని కష్టాలు పడ్డాయి. తడిపారు అన్నారు, కనిపిస్తే కాల్చివేత అన్నారు. కానీ పాపం ఆయన రౌడీ కాదు, చాలా మంచోడు ఆయన. ఎవరిని ఇంతవరకు ఒక దెబ్బ కొట్టలే. మేము చిన్నప్పటి నుంచి ఇద్దరం చెడ్డీలు వేసుకుంటా తిరిగిన వాళ్ళం. ఆ ఇసుగూడ చెరువు కానీ ఈత కొట్టేటోళ్ళం. ఆడ జామ తోట ఉంటుంటే దొంగతనం చేసి జాములు తెంపుకొని బడి బడికి పోకుండా జాములు తెంపుకుంటా ఆ ఇసుగూడ స్కూల్కి పోతే పోతుంటే, లేకుంటే లేదు.
జాంపాలు
కానీ పొలిటికల్గా ఆయన తీసుకొచ్చి ఆయన రౌడీ షీటర్గా చేశారు.
ఎక్కడే వాళ్ళకి ఇంతవరకు ఒక దెబ్బ కొట్టలే. ఆయన అంత మంచి మంచి లేడా, ఆయన చూసి అంత ఇదవుతారు. ఒక దిక్కు పోలీస్ వ్యవస్థ, ఒక దిక్కు రాజకీయ నాయకులు చేసింది రౌడీ షీటర్ తప్ప. ఆయన ఇప్పటికీ గిట్ట చాలా వాళ్ళ కుటుంబం, వాళ్ళ మదర్, మేము చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ మదర్ మాకు ఇంత ఇది పోస్తుండే చల్ల, అది బటర్ మిల్క్ అంటాం మనం. ఆ బటర్ మిల్క్ ఎండాకాలంలో అది గిట్ట దొంగతనం చేసేటోళ్ళం. అమ్మ అమ్మ ఒక గిలాస్ హీరా అంటే కొడుతుండే, ఒకటి ఇస్తుండే. అట్లా ఆ రోజులలో అది అంత వరి చేన్లు, అంత తాటి చెట్లు. ఎనభై మూడులో ఎన్టీ రామారావు వస్తే ఇసుగూడ చౌరస్తా మొత్తం తాటి చెట్లు అందులో పెట్టించిన మీటింగ్.
అట్లనా?
అయితే ఇవాళ ఎందుకు అది వచ్చిందంటే ఒక తెలంగాణ వాదికి ఒక బీసీ బిడ్డకు దొరికింది. ఆ బీసీ బిడ్డకు దొరికితే పార్టీ అసలు టీఆర్ఎస్ పార్టీ ఆడ క్యాండిడేట్ పెట్టవద్దు.
అవును,
గోపీనాథ్ ఎక్కడ తెలంగాణ గురించి కొట్లాడలే, తెలంగాణ కాదే కాదు కదా గోపీనాథ్.
తెలంగాణ కాదా? తెలంగాణ కోసం రాస్తా రోకలు ధర్నాలు ఏం చేయలేదా?
తెలంగాణ రాస్తారోకో కాదు, తెలంగాణ ద్రోహి, తెలంగాణ గురించి మాట్లాడని వాళ్ళు ఇవాళ ఏమో మేము తెలంగాణ వస్తే ఇక్కడనే కాదు మొత్తం ఇక్కడికించి పొలమీరకించి తరిమి కొడతామన్నాడు, ఎక్కడికించి సూర్యాపేట అవతలనే ఉండాలన్నారు. కానీ ఈయన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఈయన ఆంధ్రలో ఓట్లు రావడానికి ఈయన చేసిన మార్గం ఏంటంటే, అగో ఆంధ్రలో ఓట్లు ఉండవద్దా, గోపీనాథ్ టీడీపీకి గెలిచిండు, ఇప్పుడు మన దాంట్లో వస్తుండు, మన దాంట్లో వస్తే మనం ఇవ్వాలి కదా టికెట్.
బా
ఆ రోజు అందు గురించే కొట్లాడిందమ్మా. గుడివాడలో పుట్టినోడేమో ఈడ వచ్చి ఎమ్మెల్యే అవుతాడు, ఈడ ఇది చేస్తాడు.
పోటీ చేస్తా. అవును.
మళ్ళీ ఇవాళ ఇవాళ ఇక్కడ పుట్టినోడు తెలంగాణకు సాయం చేసిన కుటుంబము, తెలంగాణకు ఆర్థికంగా ఇది చేసింది, kcr కుటుంబానికి ఆదుకున్నారు.
ఎట్లా?
వాళ్ళ కొడుకుకు ఆర్థికంగా ఆ రోజు kcr దగ్గర ఏం లేదు కదా. ఇవాళ బిల్లారంగా ఇద్దరు వస్తారు బావ బామ్మర్దులు.
బావ బామర్దులు వచ్చి Naveen Yadav రౌడీ, Naveen Yadav వాళ్ళ తండ్రి రౌడీ, రౌడీకి వేస్తారా లేడీకి వేస్తారా అని వాళ్ళ సోషల్ మీడియా ద్వారా చేపిస్తురన్న.
బిల్లారంగా అంటున్నా నేను. వాళ్ళకు సోషల్ మీడియా ఎక్కువ వాడు తెలుసు.
ఎక్కువ ఉంది, చాలా కోట్లు పెట్టి.
మేము పైల్వాన్లం కదా, మాకు అంత తెలియదు సోషల్ మీడియా, ఎందుకంటే మేము జనాలలో ఉంటాము.
అవును,
ఇప్పుడు ఈ బిల్లారంగాకి నేను చెప్తున్నా, బిల్లా అంటే నీవు ఎవరు అనుకోగలవు.
ఎవరన్నా
బిల్ల ఏమో కేటీఆర్, రంగా ఏమో హరీష్ రావు.
అంతేనా పిల్ల
ఆ బిల్లారంగా వచ్చి వీళ్ళు రౌడీలు, రౌడీకి వేస్తారా లేడీకి వేస్తారా అని చెప్తుర్రు.
అంటారు. అవును,
ఆయన రౌడీ కాదు, నేను ఇవాళ చెప్తున్నా. ఆయన రౌడీ చేయించి చేసిర్రు, పేరు పెట్టిర్రు.
వీళ్ళు పేరు పెట్టారు అట్లా.
కానీ ఆయన గిట్ట ఇవాళ శ్రీశైలం దగ్గర ఎవరన్నా పత్రిక తీసుకోపోతే, ఎవడన్నా అన్న పెళ్ళి ఉంది, ఎవరన్నా ఎడ్యుకేషన్ అది ఉందంటే జేబులో ఎన్ని ఉంటే అన్ని ఇస్తాడు. కానీ భగవంతుడు ఆ రోజు వ్యాపారం చేసిండు, భూముల వ్యాపారం చేసిండు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో భూమి ఉండే కలిసి వచ్చింది. ఆ దానికి ఈయనేమో రౌడీ, ఎందుకంటే వాళ్ళకి భయం ఉంది ఇది ఓడిపోతామని. ఇప్పటికీ గిట్ట టీఆర్ఎస్ పార్టీకి kcr కనుక ఆమెకి ఇచ్చిన నలభై లక్షల రూపాయలు రిటర్న్ చేసుకొని ఫామ్ బి సబ్మిట్ చేయకుండా ఒక తెలంగాణ నాకు ఆ రోజు సాయం చేసిన కుటుంబానికి దొరికింది టికెట్, వాళ్ళ కొడుకుకి నేను వదిలేస్తున్నా, ఆమెకు రేపు గవర్నమెంట్ వస్తే క్యాబినెట్లో తీసుకుంటా అని చెప్పరాదు. మేము అది అంటలేము. కానీ ఇవాళ రౌడీ వచ్చిండు, ఇవాళ ఒక్కడు కలిసిండు నాకు, నారాయణ ఖేడ్ ఎక్స్ఎమ్మెల్యే, నాకు ఆయనకు పడదు, మన ఇంటికి వచ్చిండు, అరే ఇంత కాఫీ తాగిపో అని చెప్తాం మనం.
ఆమె అవును.
ఈ విధంగా తెలంగాణ సంస్కృతి ఉన్నది. ఇది తెలంగాణలో సంస్కృతి ఎంత పడిరానుడు వచ్చినా ఆడు మన ఇంటికి వస్తే ఆయనకు నీళ్ళు ఇచ్చి ఒక కాఫీ ఇచ్చి వస్తే ఇంత నింగిత జ్ఞానం లేదు వీళ్ళకు.
నమస్తే అంటే నమస్తే పెడతాము, ఇంటికి వస్తే చాయ్.
ఇంత నింగిత జ్ఞానం కనుక ఉండాలి కదా.
కాదు ఇప్పుడు ఒక్క సీటు పోయినంత మాత్రాన kcr కి వచ్చే నష్టం ఏముంది?
మాకు ఒక సీటు వస్తే లాభం ఏముంటుంది అని ఒకటి మాట. ఒక విద్యార్థి దశ నుండి ఇంత సామాజిక వర్గం రెండు సార్లు ఒకసారి ఎంఐఎం తోటి పోటీ చేసిండు ఐదు వేల ఓట్లు.
అవును అవును
సెకండ్ టైం సిటీలో ఇండిపెండెంట్ ఫస్ట్ టైం చూసిన ఇండిపెండెంట్ కోన్ కిస్కాకి ఉంటారు, ఐదు వందల ఓట్లు పడడం చాలా పెద్ద ఇది.
అవును
పెద్ద మేధావులు మొన్న మనకు గ్రేటర్ హైదరాబాద్లో పనిచేసారు, వాళ్ళ పేరు చెప్పాను నేను. పది సీట్ల మీద పోటీ చేపించింది ఒక పార్టీ, వంద ఓట్లు దాటి రాలే, ఆయన పెద్ద మేధావి. అందుగురించే ఇరవై రెండు ట్వంటీ టూ థౌజండ్ ఇరవై రెండు వేల ఓట్లు వచ్చింది.
కానీ నాకు ఇరవై దాదాపు ఇరవై వేలు వచ్చినాయట ఇండిపెండెంట్. ఫస్ట్ సార్ ఎంఐఎం నుంచి పోండి.
ఇలా ముఖ్యమంత్రి గిట్ట ఆయన ఎందుకంటే ఆయన స్కిల్ చూసి ఈయన కరెక్ట్ ఉంటాడు, ఈయన గెలుస్తాడనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి మీద ఎంత ఒత్తిడి వచ్చినా నవీన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది.
గెలుపు గుర్రం.
అది
రైట్. అయితే ఇదేందన్నా ఇప్పుడు మొన్న కన్నబోయిన రాజా అయితే ఒక ఇంటర్వ్యూ చేసిన, ఆయన ఏమన్నాడంటే kcr కు ప్రచార రథం కూడా చిన్న శ్రీశైలం యాదవే కొనిచ్చిండు అని చెప్పిండు, నిజమేనా?
అది వాస్తవమే కదా. ఆయన ఆ రోజు అక్కడ రాజన్న ఉన్నాడు, నేను ఉన్నా, ఇద్దరు మిత్రులు వాళ్ళు చనిపోయారు, రైమాన్ కానీ సుదర్శన్ కానీ, మేమందరం ఉంటుంటేం కదా. అది గులాబీ కలర్ వేయించి, కలర్కి గిట్ట పైసలు లేవు, కలర్కి గిట్ట లేవు, మైకులకు పైసలు లేవు, అవుతా సిస్టమ్ మైకులు పెట్టించి ఇది పెట్టించి డ్రైవర్ లేకుంటే డ్రైవర్కి పంపించి కొన్ని లైటింగ్ పెట్టించి అన్ని మ్యాట్తో సహా వ్యాన్ పంపించిండు.
కలర్ కూడా అన్ని పెట్టించిండా? లైటింగ్, అంత పెద్ద త్యాగం.
త్యాగం కాకుంటే ఇంకేంది? ఆయన ఎప్పుడు అడిగితే అప్పుడు
ఇప్పుడు అవే పైసలు ఏదన్నా రియల్ ఎస్టేట్లో కోకాపేటలో పెడితే ఇప్పుడు కోట్ల రూపాయలు.
కోట్లు కాదు, మా జీవితం మొత్తం నాశనం చేసుకున్నాం. పద్నాలుగు సంవత్సరాలు పోరాటంలో పోయింది, వీళ్ళని దించడానికి పది సంవత్సరాలు, ఇరవై నాలుగు ఏండ్లు.
ఇదే పదేళ్ళు, ఇరవై నాలుగు ఏళ్ళు జీవితంలో అసలైన సమయం.
ఇంకా ఏముంటాం మేము? జీ అసలైన సమయం భూమిలో ఉన్నది. ఆ రోజు లంబడోళ్ళ భూములు తీసుకుర్రు, అంతా
బంజారా హిల్స్ అంటే బంజారాలే, జూబ్లీ హిల్స్ కూడా అంతా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్.
అంత అంతా తీసుకుర్రు వాళ్ళు తీసుకుర్రు. ఆ విధంగా ఇవాళ వాళ్ళు చెప్తూ ఉంటే ఏం చెప్తాం వాళ్ళకు? అసలు వాళ్ళ క్యాండిడేట్ని విత్డ్రా చేసుకొని ఒక ఉండతనంతో ఉండాలి, ఒక పెద్ద మనసుగా ఉంటే వాళ్ళకే అది ఇది దొరుకుతుంది.
ఇప్పుడు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కవిత పెన్లప్పుడు కూడా డబ్బులు లేవట. చిన్న శ్రీశైలం యాదవ్ అని చాలా పెద్ద మొత్తంలో సపోర్ట్ చేసిండని ఇది కూడా కన్నబోయిన రాజా చెప్పిండు అన్న, మీకు ఐడియా ఉందా?
కవితనే చెప్పింది కదా, నా నా పెళ్ళికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో నా పెళ్ళికి మా నాయన ఎంతో ఇబ్బంది పడ్డాడు.
అవును అవును
ఎవరన్నా పెళ్ళికి కొత్త బట్టలు కుట్టించుకుంటాం, ఎంత బీదోడు ఉందా.
అవును అవును
ఆ రోజు kcr కుట్టించుకోలే బట్టలు, పాత బట్టల మీదనే పెళ్లి చేసి.
అవునా? లేక
లేక కుట్టియక టైం లేక కాదు, ఏదో చేయాలి.
కాదన్న, మరి చిన్న శ్రీశైలం ఏమన్నా ఎందుకు హెల్ప్ చేసి మరి కవిత పెన్లకి అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు అందరికీ చేస్తూ ఉంటామండి. ఇప్పుడు నా దగ్గర చూడు, రోజు వంద మంది తింటారు.
అన్నం పెడుతూనే ఉంటారు.
ఎవరో ఆయన నా ఓటర్లు కాదు కదా.
అవును.
అట్లా ఆడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాం. అరే తెలంగాణ గురించి కొట్లాడుతుండు, పెద్ద ఆయన ఇబ్బందిలో ఉన్నాడు, చేద్దామన్నా అని అన్నాడు. చేయాలన్నామని అన్నాం. మేము బోల మనుషులం కదా, వీళ్ళ లేక కుట్ర కుతంత్రాలు. మేము రాగానే దళితుడు ముఖ్యమంత్రి అంటాడు, అది అది రకరకాలుగా చెప్పు. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే నిన్న బిల్ల చూసిన, అగో మేము రెండు వేలు పింఛన్ ఇస్తుండే kcr, కే హరీష్ రావు వచ్చి సారీ మన రేవంత్ రెడ్డి వచ్చి నాలుగు వేలు చెప్పిండు. ఈ రెండు సంవత్సరాలు అయిపోయింది, నలభై ఎనిమిది వేలు ఇవ్వాలి. ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ గిట్ట సరిగ్గా చేయలేదు. మళ్ళీ వీళ్ళు ఏం చేసిర్రు, దళిత ముఖ్యమంత్రి చేయకపోతే తల నరుక్కుంటాం అన్నారు.
అవును.
దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు. అల్లుడు వస్తే ఏడ పండుకుంటాడు డబుల్ బెడ్రూమ్లు అన్నారు.
మరి మీరు కూడా ఒక బాకీ కార్డు తయారు చేయాలి, మీరు కూడా
మేము గిట్ట ఒక కాడ తయారు చేయాలి.
చేసి ఇది ఇచ్చిరా ఇది ఇచ్చి అడుగు, అంతేనా?
యా నేను అంట కదా రేపటి నుంచి రేపటి నుంచి రంగంలో దిగుతా కదా.
రైట్ అన్న.
పదిహేడు నామినేషన్ అయిన తర్వాత విడ్రా అయిన తర్వాత ఏం పని ఉంది? పార్టీ భుజస్కంధాల మీద వేసుకుంటాం, తప్పకుండా నవీన్ యాదవ్ని గెలిపిస్తాం.
ఇప్పుడు మీరు ఎర్రగడ్డలో ఉంటారు, అక్కడ అంతా చాలామంది బంజారాలు ఉంటారు.
అవును అవును
అంటే మీరు ఒక ఓటర్.
అవును.
ఇప్పుడు మీరు ఎన్ని ఓట్లు, ఇప్పుడు ఎవరికి ఓటు వేపిస్తారు, ఎన్ని ఓట్లు వేపిస్తారు?
నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేపిస్తా. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేపిస్తా అంటే ఇవాళ ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్ తోటి ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్ అని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్. రెండు వేల పద్నాలుగులో నేను kcr కి వేయించిన, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, తెలంగాణ వస్తే నీ అటువంటి నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయి, గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది, మన పిల్లలకు వస్తుంది.
రోజు అన్నం కూడా పెడతారట యూసఫ్గూడ చెక్ పోస్ట్ కాడ.
ఇసుగూడ దగ్గర పెడతారు, ఈడ పెడతాం, ఏడ పెడితే ఎవడైతే టైంకు వచ్చి శత్రువు ఉన్న దాన్న తిందుదా అంటాం. ఇది మా ఈ సంస్కృతి.
ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న బంజారాల కోసం కూడా ఏదో చేసిండని విన్నామన్న, ఏందన్నది?
ఇప్పుడు మొన్న నేను క్రికెట్ టోర్నమెంట్ పెట్టిన ఎల్బీ స్టేడియంలో డెబ్బై సంవత్సరాల నుంచి ఎప్పుడు ఆడలే లంబడోళ్ళు, ఎప్పుడు ఆడలే. అన్నా నీవు ఒక నూట యాభై సేవాలాల్ మహారాజ్ విగ్రహాలు చెప్పి మన చెప్పించిండు పాపం.
నూట యాభై.
నూట యాభై విగ్రహాలు అన్నీ గ్రామ పంచాయతీలో ఒక్కొక్కటి ఇద్దామని నేను అడగకముందే
మరి ఇది ఎవ్వరు ఎక్కడ చెప్పలే కానీ నిజమంటారా?
చెప్పలేదు. మేము ఎందుకు చెప్పుకుంటాం అది, ఎందుకు చెప్పుకుంటాం? మొన్న ఎవరో వచ్చిర్రు నా పేరు చెప్పి, రాములన్న పంపించిండు అంటే మూడు వందల సిమెంట్ బస్తాలు ఇచ్చిండు గుడికి.
మూడు వందలు
ఇట్లా ఓ ఎన్నో వేల గుళ్ళకు, వేల బళ్ళకు, గుళ్ళకు బళ్ళకు, సావుకు, పెళ్ళికి, పిల్లలు పెద్ద మనుషులు అయితే మొన్న శ్రీమంతం అయితే ఏ లీడర్ అన్నా చేస్తాడు?
గుళ్ళకు కూడా సాయం చేసిండా?
Naveen Yadav శ్రీమంతం చేయించాడు రెండు వేల రెండు వందల మంది అట్లా చేస్తారు కదా, అట్లా స్వచ్ఛందత అది కదా
అవును, రెండు వేల రెండు వందల మందికి అట్లా కొన్ని ఏళ్ళ నుంచి చేస్తారట. అన్నప్రాసన కూడా నిజంగా మరి కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి కానీ వాటికి.
అవుతుంది. మళ్ళా భగవంతుడు ఇస్తుండు కదా, జ్యోతిరావు పూలే ఆశీర్వాదం ఉంది,
జ్యోతిరావు పూలే కూడా విగ్రహం చేసిరు.
బాగా చేసిరు కదా. మనం ఒక విగ్రహం మన ఏది మన ఫిలిం నగర్ అది ఉంది కదా, అటు జ్యోతిరావు పూలే విగ్రహం చూడండి, అంబేద్కర్ జ్యోతిరావు పూలే విగ్రహం బ్రహ్మాండంగా పెట్టించారు.
ఈ సేవలాల విగ్రహాలు నూట యాభై నిజంగా చేయించిండా?
నూట యాభై ఇప్పుడు ఆయన దగ్గర సాంచా ఉంది. ఇవాళ సాయంత్రం రా నువ్వు, నీకు ఆఫీస్ పక్కకు తీసుకుపోయి ఇగో ఇది సాంచా అని అంట.
ఇప్పుడు బంజారాలు అందరికి తెలుసా?
తెలుసు, కొంత కొంతమందికి తెలుసు. వాళ్ళు నా దగ్గర అప్లికేషన్ పెడతారు, నేను వాళ్ళ సంతకం చేసి ఇస్తే అక్కడికి నుంచి వాళ్ళకి పంపించేస్తారు.
చేపించి రెడీ చేసారు, ఇప్పుడు మీ నుంచి వెళ్ళాలి.
వెళ్ళాలి through proper channel.
Okay okay. మరి కొందరు ఎన్నో ఒకటి రెండు చేసి ఎంతో చెప్పుకుంటారు. ఇప్పుడు నేను నూట యాభై చేయించి కూడా ఎక్కడ
అరే నూట యాభై సరిపోకపోతే అన్న పన్నెండు రెండు వేల మూడు వేల చిల్లర గ్రామ పంచాయతీలు, ప్రతి గ్రామ పంచాయతీ ఒకటి ఇస్తామంటాడు. అరే వద్దన్నా, మళ్ళీ మనం ఇచ్చిన దాన్ని మంచిగా గుడి గుడి ఉండాలి కదా, ఎక్కడనో గాలికు ఆ చెట్టు కింద పడేస్తే కరెక్ట్ కాదు కదా, ఆయన భగవంతుడు అని మనం చెప్తాం.
అంత పెద్ద మనిషి అంటారు. మెల్లవన్
ఇట్లా ఇది పరిస్థితి.
బా, మీకు చాలా అన్యాయం జరిగిందంటారు, మీకు ఎట్లా అన్యాయం జరిగిందన్న kcr దగ్గర?
నీకు అంతా తెలుసు కదా, kcr దగ్గర పాతోళ్ళు ఉన్నారు అందరికీ.
చెప్పండి ఒక్కసారి. అసలు ఒకసారి లిస్టు వీలైతే ఎంత గుర్తుంటే అంత. అసలు ఎంతమందికి అన్యాయం జరిగింది kcr దగ్గర మీకు గుర్తున్న అక్కడ కొన్ని పేర్లు, దాంట్లో ramul nayak అన్న టాప్లో ఉంటాడు.
చెప్పు. రాములు నాయక్ ఒకటి ఫస్ట్ నేనే బయటికి వచ్చిన కదా, తర్వాత విజయరామారావు, తర్వాత రైమాన్, తర్వాత సుదర్శన్, తర్వాత మన మహేందర్ రెడ్డి, తర్వాత కేకే మహేందర్ రెడ్డి, తర్వాత నీకు ఆ రోజు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం అందరము, తర్వాత మన ఈటల రాజేందర్ అన్న.
కేకే మహేందర్ రెడ్డి,
నేను చెప్పిన అన్న, ఆ జెండాకు నీవు మేము ఇది మేము భాగస్వామి, మేము బాస్లం అనగానే అయిపోయిందన్న నీ పని అన్న ముందే అన్న.
ఓనర్లం బాస్లం ముందే
అరే అట్లెట్లా అంటున్నావు తమ్మి అన్నాడు. నువ్వు ఇంత పెద్ద ఇల్లు కట్టకన్నా నా పెళ్ళిని చూసి ఓర్వలేయుడు, అంత పెద్ద నేను నేనే వడ్డిస్తున్నా, వడ్డిస్తే అరే రామ్లా ఇంత పెద్ద ఇల్లు అవసరమారా మీ అన్నకు అన్నాడు.
అందరా
అమ్మ పడ్డదిరా కన్ను అన్న.
అయిపోయింది.
అప్పటి నుంచే మెర మెర ఉంది. ఈ జెండాకు మేము బాస్ అన్నాగానే నీ వికెట్ లేచిపోయిందన్న నా లేక అని చెప్పిన.
ఇప్పుడు అట్లా రవీంద్ర నాయక్ది ఉసురు తలుగుతుంది.
రవీంద్రనాథ్ రవీంద్రనాథ్
రవీంద్ర నాయక్ మట్టి పోసిండు, అంగిలు చింపుకొని మట్టి పోసిండు, అది మంచిది కాదు.
అంగిలు చింపేసిర్రు.
ఇప్పుడు ఇవాళ కవితకు ఏ ఆత్మ దొర్రింది? ఆమె ఆత్మల మొత్తం పన్నెండు వందల మంది పిల్లలు దొర్రిర్రు, అందు గురించి అట్లా మాట్లాడుతుంది ఆమె.
మరి ఇప్పుడు ఏమంటుంది, నేను kcr బొమ్మ లేకుంటేనే పబ్లిక్లోకి వెళ్తా అంటుంది.
ఆమెను మాట్లాడిపిస్తుర్రు. kcr బొమ్మ కాదు, నీకు చాలా మంచి గౌరవం ఇస్తాం, పన్నెండు వందల మంది ఫోటో పెట్టి తిరుగు.
ఇది బాగుంది ఐడియా.
పన్నెండు వందల మంది ఎవరైతే నీ నాయనకు ముఖ్యమంత్రి చేయడానికి దోహదపడి వాళ్ళ ప్రాణాలు ఇచ్చేసారు, వాళ్ళ ఫోటోలు పెట్టు.
వాళ్ళ ఫోటోలు పెట్టాలి.
నువ్వు నీ నాయనది పెట్టకు, నీ బావది పెట్టకు, నీ అన్నది పెట్టకు, ఆ గోళీల మందులు ఇచ్చే సంతోషరావుది పెట్టకు.
బా,
మేము అదాన్ని స్వాగతిస్తాం.
కానీ చెట్టుకోడు పుట్టుకో కూడా మీ ఉసురు తలిగి
అరే మూడు మూడు ముక్కల ఆట కాదు, లంబడోళ్ళ దాంట్లో అంటారు తీంతేరా నవ్వట్టారా. ఈ ఈ ముసలైన ఉందని రోజులే ఉంటాడు, తర్వాత చెట్టుకోకడు గుట్టకు ఇండియాలో కనిపించారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు అయిపోయారు అంటే ఇప్పుడు
ఇప్పుడే అయిపోయారు, తర్వాత ఇండియాలో కనిపించారు. ఆ పైసలు ఎట్లా దాపెట్టుకోవాలి? రాత్రికి రాత్రి రెండు గంటలకు ఫ్లైట్ ఎక్కుతారు. తెలంగాణకు ద్రోహం చేస్తే మాకు రాళ్ళతోటి కొట్టిండు కొట్టు అన్నాడు.
అన్నాడు.
అట్లనే రాళ్ళతోటి ఒక రోజు అవుతుంది. గడాఫీ
పాపం ఇప్పుడు చిన్న శ్రీశైలం అన్నోళ్ళు కూడా సాయం చేస్తే వాళ్ళ ఇల్లే కూల్చిరట, అక్కడ దేవుడు కమాను కూల్చిండట, వాళ్ళ అనుచరులను థర్డ్ డిగ్రీ ఇచ్చిరట. అంటే అన్నం పెట్టినోడికి సున్నం పెట్టడం అనేది ఇలా ఫ్యామిలీకి అలవాటనా?
అన్నీ ఎంత పరేషాన్ చేసారు తెలంగాణలో. తెలంగాణ గురించి పరేషాన్. నాకైతే ఎంత మోతాదు అయిపోయిందా అంటే,
ఎప్పుడన్నా మీకు దుఃఖం వచ్చిన రోజు ఉందా ఈ kcr వల్ల?
kcr ఈడినే కాదు నేను చెప్పింది, ఇదే ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా, అరే నేను లేనిది ఆడ పబ్బం గడవకపోతుండే అండి, అంత క్లోజ్.
వచ్చిండా? అంత క్లోజ్,
పద్దెనిమిది గంటలు మేము ఉంటుంటే అన్ని సేవలు చేసినాం.
అన్ని సేవలు చేసేది మీరు,
నయం భయపెట్టిస్తే ఆయననే అన్నాడు కదా నాకు భీముడు ఉన్నాడని.
మీరు అండగా ఉన్నారు.
బంజారా బంజారా భవన్కు నాకు నేను బక్కపేతో ఇట్లా చేస్తే లేచిపోతా, నా పక్కకు భీముడు ఉన్నాడు, రాముడు నాయక్ ఉందని రోజులు నాకేం కాదు.
మిమ్మల్ని భీముడు అన్నాడు
అప్పుడు భీముడు కనిపించినాము, శ్రీశైలమేమో దానవీర శూరకర్ణ కనిపించిండు.
అన్న. యూసఫ్ కూడా చెక్ పోస్ట్లో కూడా దాచుకుని ఉంటాడు నయం బెదిరించినప్పుడు.
దానవీర శూరకర్ణ ఆ రోజులలో శ్రీశైలం. అరే ఎడ ఉన్నాడు తమ్మి ఫోన్ చేయి,
నయం నయం అటు నుంచి ఫోన్ వస్తే మీరు ఇటు చేయాలి.
నేను నేను తమ్మి పైసలు ఎవరో జర చూడరా అంటే అప్పటికే అటుకెంచి అప్పుడు శ్రీశైలం మీదకి వచ్చిండు.
ఇప్పించారన్నా మీరు చిన్న శ్రీశైలం యాదవ్ నుంచి kcr చెప్పాలన్నా, ఎందుకంటే చాలా మంది తెలియదన్నా.
అరే ఏం చెప్తాం బాయ్, ఇంకా చెప్పొద్దు, ఇంకా ఏం చెప్తాం. మేము భార్యాభర్తలం పావుసరి బియ్యం సరిపోతుంది అన్నారు. ఇప్పుడు ఐదు వందల క్వింటల్ వండు సరిపోతలేదు. అదే కొట్లాట కదా, డబ్బుల కొట్లాట వాళ్ళకి. అందు గురించి నేను ఏమంటున్నా అంటే మా ఉసురు మా కలకల ఇప్పటికి గిట్ట ఏం కాలే, వాళ్ళ గౌరవం పెరగాలి, kcr గౌరవం పెరగాలంటే మేము కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కు మేము ఏకగ్రీవంగా ఇస్తున్నామని చెప్పండి.
అందరిది తప్పులు. నీకు యాదవులల్లా బీసీలల్లా తెలంగాణ ఉద్యమకారులల్లా మంచి పేరు వస్తుంది
మంచి యాదవులు కాదు, బీసీలు కాదు, మైనారిటీల గిట్ట వస్తుంది కదా.
వస్తుంది. అరే మంచి పని అది, ఇది ఒక్క మంచి పని చేసినట్టు
మంచి పని చేసిండని ఆ రోజు జనార్దన్ రెడ్డి మీద పోటీ చేయించు. నేను చెప్పిన వద్దన్న ఆరిఫుద్దీన్ని వద్దు, అంది బలి చేయవద్దు, జనార్దన్ రెడ్డికి మంచి పేరు ఉంది, జనార్దన్ రెడ్డి గడ్డ ఉంది, ఆయన ఆయన ఒకరోజు నీకు చెప్పాలి, ఇప్పుడు మర్చిపోయినా, ఈయన చేతులు ఎత్తేసి తమ్మి నాతోటి కాదు, నేను ప్రెసిడెన్సీ చేయలేమంటే రాత్రి రెండు గంటలకు నేను జనార్దన్ రెడ్డి ఇంటికి తీసుకుపోయినా.
పేరు ఉంది, మనం ఉందాక ఉండాలని చెప్పారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆయన జనార్దన్ రెడ్డి తోటి నాకు ఎందుకు చదువు అంటే నా ఎమ్మెల్యే కదా, మరి నా నా ఇంటి ముంగట మీటర్ ఫ్యాక్టరీ, అందులో సూపర్వైజర్ అయినా గద్దరన్న భార్య మీటర్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంది, విమలమ్మ.
ఎర్రగడ్డ అబ్బా అప్పుడు
వీళ్ళంతా మాకు ఒక కుటుంబం సభ్యులు మేము. అయితే ఆయన చనిపోయిండన్న, గరీబోళ్ళ బిడ్డ, ఎన్నో బస్తీలు ఇది చేసిండు, అనేక రకాలుగా ఇది చేసిండు. అందు గురించి ఆయన మీద పోటీ చేయవద్దంటే లే లే మనకు మైనారిటీ ఓట్లు పడతాయి, మనకి ఇది పడుతుంది అంటే డిపాజిట్ రాకుండా పోయింది. అట్లా నేను ఏమంటున్నా అంటే డిపాజిట్ గిట్ట రాలే, డిపాజిట్ గిట్ట రాలే మాకు.
డిపాజిట్ కూడా రాలేదా? మరి ఇప్పుడు కూడా డిపాజిట్ వస్తుందా రాదా?
ఎవరికి
ఇదే టీఆర్ఎస్ బీఆర్ఎస్కు జూబ్లీహిల్స్లో.
ఇప్పుడు లేనోడు పోయినోడు ఆయన దగ్గర లేనోడు అందరికీ ఇన్ఛార్జ్ లేచి పెట్టిండు. ఒక బూత్కు పది మందిని, బూత్కు పది మంది, ఎంతమందిని ఇన్ఛార్జ్ చేసుకున్నా రేపు సౌత్ ఆఫ్రికాకి తెప్పించుకున్నా, లేకుంటే ఆ తీహార్ జైలు మొన్న పోయింది కదా వాళ్ళ బిడ్డ, ఆ ఖైదీలను తెప్పించుకున్నా ఇక్కడ విజయడంక కాంగ్రెస్ పార్టీకి మోగుతుంది.
అవును, కవిత కూడా ఒక మాట అన్నది ఏంటంటే ఇక బీఆర్ఎస్ జూబ్లీహిల్స్లో గెలవదు అన్నది.
అవును,
ఈ ఒక్క విషయంలో ఆమెను మెచ్చుకోవచ్చు. ఆమె ఉందాగా అంటే ఇండైరెక్ట్గా Naveen Yadav సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు నేను అన్నా కదా, లేలే ఆమెకు ఎందుకంటే ఆత్మ చెప్పిస్తుంది భయ్, ఆత్మ చెప్పిస్తుంది.
అవును
లేకుంటే వాళ్ళకి అహంకారం ఎక్కువ ఉంటుండే, అయ్యా మా ముంగట మీరు ఎవరు అనే పద్ధతిలో ఉంటుండే.
ఉంటుండే కదా, మారింది కొంచెం ఉంటుండే
అహంకారం పోయింది, ఆత్మ చెప్పిస్తుంది.
చెప్పిస్తుంది.
ఆ ఆత్మ కరెక్ట్ మాకు మేము పొట్టేలేమని చెప్పారు.
రైట్ అన్న, right. Thank you thank you thank you so much అన్న.
Thank you. Right.
ఇదండి ramul nayak అన్నతో సంచలన ఇంటర్వ్యూ. మళ్ళీ ఒకసారి మరో ఇంటర్వ్యూతో కలుద్దాం.